హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెండకాయ మసాలా కర్రీ ఎలా కుక్ చేయాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను అనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా like, share, subscribe to our channel అండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా మనం శుభ్రంగా కడిగిన బెండకాయల్ని హాఫ్గా చీల్చుకుని పెట్టుకోవాలి. తర్వాత టూ ఆనియన్స్, పచ్చిమిరపకాయ, టమాటాలు తీసుకోవాలి. అవి కొంచెం పెద్దగా మనం కట్ చేసుకుని ఇవి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఇవి మంచిగా మనకి కుక్ అవ్వతే మనకి ఆ పచ్చి వాసన అన్నది అంతా పోయి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఈ వీడియో చూసిన అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా మంచి రెసిపీ అన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దీంట్లో కొంచెం బిర్యానీ ఆకు, లవంగాలు ఐదు, చిన్న అల్లం ముక్క, అలాగే వేరుశనగ గుళ్ళు అనమాట. ఇవి కూడా వేపుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. తర్వాత మనం టమాటాలు కూడా వేసుకోవాలి. మనం ఆనియన్స్తోని టమాటాలు కూడా వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, రెండు మగ్గిపోతాయి ఒకేసారి. అయిన తర్వాత ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత ఇవి కూడా మనం మిక్సీ జార్లో తీసేసుకోవాలి. తీసుకుని ఒక టూ are three minutes ఒక మనం ఫ్యాన్ కింద పెట్టుకుంటే కొంచెం కూల్ అవుతుంది అనమాట. తర్వాత దీంట్లో మనం పసుపు, అట్లాగే కారం, సరిపడా కారం కూడా తీసుకోండి. తర్వాత సాల్ట్ ఎలాగో మనం ఆనియన్స్ కుక్ చేసుకున్నప్పుడు కొంచెం వేసాము, చూసుకుని సాల్ట్ వేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం ఏ అయితే కట్ చేసుకున్నామో ఈ బెండకాయలు దీంట్లో స్టఫ్ లాగా మనం ఇవి ఈ పేస్ట్ మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లో స్టఫ్లా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని మనం ఏదైతే మూకుడులో వేపుకున్నామో దాంట్లోనే మనం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఈ బెండకాయలు ఉన్నాయి కదా, మనం ఏ అయితే స్టఫ్లా పెట్టుకున్నామో ఆ బెండకాయలు కూడా మనం ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకుని ఆ బెండకాయలు కూడా కొంచెం కొంచెంగా మనం ఒక్కొక్కటిగా వేసేసుకుంటే కొంచెం అది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం లోలో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ బెండకాయలు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలో కానీ రైస్లో కానీ మన ఇష్టం అనమాట, దేంట్లోనే తినచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇది ఒకవేళ ట్రై చేయకపోతే మీరు టేస్ట్ అన్నది మిస్ అయిపోయినట్టే. Thanks for watching అండి. Like, share, subscribe to watch.